ఈ చిన్న పనులు చేయండి చాలు. రాత్రి గురక సమస్య అస్సలు ఉండదు. పడుకునేటప్పుడు వీలైతే పక్కకు తిరిగి పడుకోండి. ఎడమ లేదా కుడి భుజంపై పడుకోవడం వల్ల గొంతు మార్గం ఖాళీగా ఉంటుంది. గాలి సులభంగా లోపలికి బయటకు వెళ్తుంది. ఇది గురు తగ్గించే సహజమైన పద్ధతుల్లో ఒకటి. ఎక్కువ బరువు ఉన్నవారికి శ్వాస మార్గాల చుట్టూ కొవ్వు పేరుకుపోయే అవకాశం ఉంటుంది. ఇది గాలి ప్రవాహాన్ని అడ్డుకుని గురుకు దారి తీస్తుంది. అందుకే ఆరోగ్యంగా బరువును నియంత్రించుకోవడం చాలా అవసరం. శరీరంపై చెడు ప్రభావం చూపే అలవాట్లలో మద్యం తాగడం, పొగ తాగడం ముఖ్యమైనవి. ఇవి గొంతు భాగాన్ని సడలించి శ్వాసకు ఆటంకం కలిగిస్తాయి. ముఖ్యంగా నిద్రకు ముందు మద్యం తాగడం వల్ల గురు పెరుగుతుంది. వీటిని పూర్తిగా మానేసే ప్రయత్నం చేయాలి. రోజంతా తగినంత నీళ్లు తాగకపోతే శ్వాస మార్గాలు పొడిగా మారి గాలిని అడ్డుకుంటాయి. ఇది కూడా గురుకు ప్రధాన కారణం. అందుకే రోజూ కనీసం 2.5 లీటర్ల వరకు నీటిని తాగాలి. నిద్రకు ముందు ఒక కప్పు వేడి టీ లేదా తులసి టీ తాగితే మరింత మేలు. నిద్రపోయే ముందు భారీ భోజనం చేయడం వల్ల జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి పెరుగుతుంది. ఇది శ్వాసపై ప్రభావం చూపుతుంది. అందువల్ల రాత్రి భోజనం పడుకునే కనీసం 2 గంటల ముందు ముగించడం ఉత్తమం. ప్రతిరోజు ఒకే సమయంలో నిద్రపోవడం, ఒకే సమయంలో లేవడం శరీరంలో సరైన నిద్ర అలవాటును పెంచుతుంది. అలాగే ప్రతిరోజు కొన్ని నిమిషాలు యోగా, ధ్యానం చేయడం ద్వారా మానసిక ఉల్లాసం పెరిగి శరీరం విశ్రాంతి తీసుకుంటుంది. ఇది గురు తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ సులభమైన చిట్కాలను పాటించడం వల్ల గురు సమస్య తగ్గిపోతుంది. అయితే మీరు ఏ మార్పులను చేసినా గురు సమస్య కొనసాగితే నిపుణుడిని సంప్రదించడం ఉత్తమం. ఎందుకంటే దీని వెనుక ఇతర ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.